హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏ పిండితో రొట్టె చేద్దామా? దీనికి కావాల్సిన ఆయిల్, రెండు కప్పులు ఆనియన్స్, ఒక కప్పు క్యారెట్, హాఫ్ కప్ తరిగిన కరివేపాకు, చీకి వేసుకున్న పచ్చిమిర్చి, రెండు స్పూన్లు సాల్ట్. ఆయిల్లో బాగా మగ్గించాలి. ఇలా ఆయిల్లో మగ్గించిన తర్వాత నాలుగు కప్ బియ్యపిండి వేసుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళే ఎందుకు వేసుకోవాలంటే బియ్యపు రొట్టె సాఫ్ట్గా రావడానికి. చల్లనీళ్ళు కూడా పోసుకోవచ్చు, కానీ సాఫ్ట్గా వస్తుంది, ఈజీగా వస్తుంది కాబట్టి నేను వేడి నీళ్ళు పోస్తున్నాను. ఇలా చేస్తే బియ్యపు రొట్టెలు రాని వాళ్ళకు కూడా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా బాగా తింటారు, ఇష్టపడతారు కూడా. మిక్సీకి వేసుకున్న పల్లీల పొడి ఇది వేసినందువల్ల బాగా టేస్టీగా ఉంటుంది బియ్యపు రొట్టె. పిండి అంతా చల్లారిన తర్వాత ఇలా కలుపుకోవాలి. చిన్న చిన్న వంటలు చేసుకొని బియ్యపు రొట్టెలా తట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని బియ్యపు రొట్టెని తట్టుకోవాలి. కొద్దిగా పైన కూడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా కవర్ వేసి తట్టుకోవాలి. ఇలా పలుచగా తట్టుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. బియ్యపు రొట్టె సాఫ్ట్గా వస్తుంది. పెనం కాలిన తర్వాత ఆయిల్ రాసుకోవాలి. ఇలా తట్టుకున్న రొట్టెని ఇలా పెనుములోకి వేయాలి. చూడండి, నీట్గా వచ్చేస్తుంది. రొట్టెలేకి పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.